హాయ్ అండి, welcome back to Krishna's All In One channel. మనం ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న వరమహాలక్ష్మీదేవి పూజ అయితే వచ్చేసింది.
మరి
పూజ అంటే గట్టిగానే షాపింగ్ చేయాలి కదా, అందుకే రామచంద్రపురం అయితే వచ్చేసా షాపింగ్ చేయడానికి.
ఇవి
వీడియోలో చూస్తున్నారు కదండి, వీటినే కదంబ పుష్పాలు అంటారు.
ఈ కదంబ
పుష్పాలు అంటే వరమహాలక్ష్మీదేవికి చాలా ఇష్టం అంట. మరో పుష్పం ఏంటంటే తామర పువ్వులు. ఈ తామర పువ్వులు అంటే కూడా వరమహాలక్ష్మీదేవికి చాలా ప్రీతికరం అంట. అందుకే ఈ రెండు అయితే తీసుకున్నా.
ఇక్కడ
ఈ షాప్ నేమ్ వచ్చేసరికి శ్రీ అభయ పూజా స్టోర్స్. పూజకి సంబంధించిన ప్రతి చిన్న వస్తువు కూడా ఈ స్టోర్ లో అయితే అవైలబుల్ గా ఉందండి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసరికి మార్కెట్ సెంటర్ రామచంద్రపురంలో ఉంది. ఎవరైనా విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా విజిట్ చేయండి. నాకు తెలిసి మీ షాపింగ్ కి చాలా హెల్ప్ అవుతది. ఎందుకంటే నాలుగైదు షాపులు అయితే తిరగక్కర్లొద్దు, ఒక్క షాప్లోనే అన్నీ అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి ఒక దిక్కునే మీకు అన్నీ దొరికేస్తాయి. నాకు కావాల్సిన వస్తువులు అయితే నాకు దొరకవని అనుకున్నాను, కానీ ఈ స్టోర్లో అయితే ఫైనల్లీ దొరికింది. ఏంటి కృష్ణ అంత కష్టమైన వస్తువు అని అనుకుంటున్నారా? అదేనండి బాబు, తామర గింజలు ఉంటాయి కదా, అదే తామర పూసలండి. అవి దొరకవేమో అనుకున్నా, కానీ ఈ స్టోర్లో దొరికినాయి. నేను ఇదేమి ప్రమోషన్ కోసం ఏం చెప్పట్లేదండి బాబు, జస్ట్ నేను ఆ షాప్ను విజిట్ చేశాను కాబట్టి చెప్తున్నా అంతే, మీకు కూడా హెల్ప్ అవుతుందేమో అనేసి. నెక్స్ట్ వచ్చేసరికి పూజ అంటేనే మనకు గుర్తొచ్చేది ఏంటండి, పూలు కదా. సో ఆ పువ్వులు కొనడానికి అయితే వచ్చేసాము. ఇక్కడ చిట్టి గులాబీలు అలాగే చామంతి పూలు కూడా తీసుకున్నాం. రెండు తామర పూలు యాభై రూపాయలు అయితే కాస్ట్ ఉందండి.
ఇక్కడ
మరి మీ సైడ్ కాస్ట్ ఎలా ఉంది?
అలాగే
చామంతి పూలు చిట్టి గులాబీలు కూడా కాస్ట్ ఎక్కువగానే ఉందనుకోండి. నార్మల్గా అయితే ఇరవై రూపాయలకి బోల్డన్ని పూలు ఇస్తారు, కానీ ఇప్పుడు లెక్కగా పది పూలు పన్నెండు పూలు ఇస్తున్నారు. అంతేలేండి, వరమహాలక్ష్మీదేవి పూజ అంటే ఆ మాత్రం ఉంటదిలే. నెక్స్ట్ వచ్చేసరికి గాజులండి. గాజులు పూజలో పెట్టుకుంటారు కదా, ప్రతి ఒక్కళ్ళు గాజులు పెట్టుకునే పూజ చేసుకుంటారు. సో ఈ గాజులు స్టోర్ చూడాలి, ఎంత జనం అనుకుంటున్నారు.
ఈ
గాజుల కోసం శ్రీ క్లాత్ మల్లెపువ్వు షాపింగ్ మాల్కి అయితే వచ్చామండి. ఇక్కడ చూసుకుంటే మాకు చెప్పాలంటే nearly half an hour one hour అలా పట్టిందండి గాజుల కోసం.
ఏంటి
ఓన్లీ గాజుల కోసం అంత టైం పట్టిందా, ఎందుకు కృష్ణ అని అడుగుతారేమో. ఏమీ లేదండి బాబు, మేము నలుగురం కలిసి షాపింగ్కి అయితే అందరికీ గాజులు దొరకాలి కదా.
మరి మా అందరం
మా అందరికీ అంటే మేమే తీసుకుంటామా? మా ఇంటి దగ్గర చాలామంది, నాకైతే ఒక నలుగురు ఐదుగురు పురమాయించారు, అలాగే మా ఫ్రెండ్స్కి కూడా పురమాయిస్తారు కదా. అలా వెళ్ళి తీసుకునేసరికి అంత టైం పట్టిందనమాట.
మరి
మీ షాపింగ్ ఎంత టైం పట్టింది రండి కామెంట్ సెక్షన్లో మాట్లాడుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel.
Please.
Press the bell icon for more updates. Thank you for watching.